నేను ఒకసారి మా ఆరాధ్యుడైన మహాదేవుడి దగ్గరికి వెళ్ళాను. వెళ్ళగానే ప్రశ్నించాను, ఓ మహాదేవా, జీవితంలో ఆనందం, ఉత్సవం జరుపుకుని, ప్రేమని పంచుకొని ఉల్లాసంగా గడపటానికి అన్నింటికంటే మంచి సమయం ఏది అని. అప్పుడు మహాదేవుడు నవ్వేశారు. ఆ తర్వాత చెప్పారు, జీవితంలో ఉత్సవం జరుపుకోవడానికి అన్నింటికంటే మంచి రోజు మరణానికి ఒకరోజు ముందు అని. ప్రేమ పంచుకోవడానికి అన్నిటికంటే మంచి సమయం మరణానికి ఒక్క క్షణం ముందు. జీవితాన్ని ఉల్లాసంగా గడపడానికి అన్నింటికంటే మంచి గడియ మరణం కంటే ఒక్క గడియ ముందు అన్నారు. నాకు ఆశ్చర్యం కలిగింది. అందుకు వెంటనే అడిగేసిన, మహాదేవా, మరణం అనిశ్చితం, అది ఎప్పుడు వస్తుందో మనకే తెలియదు కదా. మహాదేవుడు మళ్లీ నవ్వేశారు. అప్పుడు ఏం చెప్పారంటే, మన జీవితాన్ని ఎలా గడపాలంటే మన జీవితంలోని ప్రతి ఒక్క రోజు, ప్రతి ఒక్క క్షణము, ప్రతి ఒక్క గడియ అంతిమం అని భావించి అలా జీవించగలిగితే జీవితం అంతా కూడా ఆనందమే ఆనందం అన్నారు. అవును కదూ?